పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక దివారాత్రముల దేవదూతల ఎదుర, కెరూబుల మధ్య, సెరాపుల మధ్య, 24 పెద్దల ఎదుట, నాలుగు జీవుల మధ్య ధవళ సింహాసనాసీనుడవై నిరంతరము స్తుతి స్తోత్రములు అందుతున్న నా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు. నా తండ్రి, నా ప్రభువా, నీ శక్తి మాకు కావాలి, మాకు శక్తి సరిపోదు. నీ కృప, నీ కనికరము, నీ అవన్నీ కూడా మేము పొందుకోవాలి నాయనా యేసయ్యా, నా ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా. There is no darkness, get out from here. నా ప్రభువా, చీకటిని పారద్రోలు నాయన, నీ వెలుగుని ప్రకాశింపచేయు, నీ వెలుగుని ప్రకాశింపచేయుము ప్రభువా. నీవు మాతో ఉండు నాయన, నీ వెలుగుని ప్రకాశింపచేయుము. ప్రతి వ్యక్తిని ఆశీర్వదించు నాయనా, ప్రతి ఒక్క కుటుంబమును నువ్వు ఆశీర్వదించుము, ఆశీర్వదించు నాయన యేసయ్యా ప్రభువా. నీకు నీ విరోధమైనది ఏదియు లేదు ప్రభు. Thank you, thank you, thank you, thank you. నీ వెలుగును ప్రకాశింపచేసినందుకు నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయన, ప్రతి ఒక్కరును వాక్యము ప్రతి ఒక్కరూ తెలుసుకొని నీ రాకడ కొరకు ఆయత్తపడేటువంటి ప్రజలను తయారు చేయమని యేసు ప్రభు యొక్క, అవును మా ప్రభువా, నా తండ్రి, ఎవరు బలహీనులున్నారో వారిని బలపరచమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
యెహెజ్కేలు దేవుని దయవల్ల అందరూ బాగున్నారా?
అందరం బాగున్నాము.
ఇద్దరు ఉన్నారు. మరి మిగతా వాళ్ళంతా అందరుగా బాగున్నారా?
బాగున్నాం.
బాగున్నాం.
ఆమేన్.
దేవుడి స్తోత్రం.
ఇక్కడ బాగా వర్షం, ఇక్కడ వర్షం ఎక్కువ వస్తుంది. అందుకనే మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు.
అర్థమవుతుంది అంకుల్, క్లియర్ గా ఉంది.
ఆనందం, వాయిస్ బాగుంది.
యెహెజ్కేలు 33:22.
యెహెజ్కేలు 33:22 వచనం. తప్పించుకొనిన వాడు వచ్చిన వెనుకటి సాయంత్రమున యెహోవా హస్తము నా మీదికి వచ్చెను.
ఆమేన్.
ఉదయమున అతడు నా యొద్దకు రాక మునుపే యెహోవా నా నోరు తెరవగా పలుకుటకు నాకు శక్తి కలిగెను.
ఆమేన్.
అప్పటి నుండి నేను మౌనిని కాకయుంటిని. ఆమేన్.
ఆమేన్. హస్తము నా మీదికి వచ్చెను.
హల్లెలూయా.
హస్తము
నా మీదికి వచ్చెను.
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 నా నోరు తెరవగా
పలుకుటకు నాకు శక్తి కలిగెను.
పలుకుటకు నాకు శక్తి కలిగెను.
నాకు శక్తి కలిగెను.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము ఆటోమేటిక్గా మనం కూడా శక్తి కలిగిన వారుగా మనం ఉండాలి.
ఆమేన్.
ఆమేన్.
మన నోరు తెరవగా, నోరు తెరవ, నోరు జస్ట్ నోరు తెరిస్తే చాలు, ఆయన ఏమిస్తాడు?
శక్తినిస్తారు.
శక్తినిస్తారు.
శక్తి ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన ఇస్తాడు శక్తి.
హల్లెలూయా.
ఆమేన్.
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 జెఫన్యా 3వ అధ్యాయము 3:17.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు.
నీ దేవుడైన యెహోవా
నీ మధ్య ఉన్నాడు.
నీ మధ్యనున్నాడు.
ఆయన శక్తిమంతుడు.
ఆమేన్.
హల్లెలూయా.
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 దేవుడైన యెహోవా
నీ మధ్య ఉన్నాడు.
నీ మధ్య ఉన్నాడు.
నీ మధ్యనున్నాడు.
ఆయన శక్తిమంతుడు.
ఆయన శక్తివంతుడు. ఆమేన్.
ఆమేన్.
ఆయన మిమ్మల్ని రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి యెహోవా హస్తము నా మీదకొచ్చెను, నా నోరు తెరవగా
నాకు శక్తి కలిగెను.
పలుకుటకు నాకు శక్తి కలిగెను.
నాకు శక్తి.
నా దేవుడైన యెహోవా నా
నీ మధ్య ఉన్నాడు.
నీ మధ్య ఉన్నాడు.
మధ్యనున్నాడు.
ఆయన శక్తిమంతుడు.
ఆయన శక్తిమంతుడు.
ఎవరు? నా దేవుడు.
ఆయన నా దేవుడు.
నా దేవుడైన యెహోవా నా మధ్యనున్నాడు.
హల్లెలూయా.
ఆయన శక్తివంతుడు.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన దేవుని ప్రార్థన చేసే విషయంలో మనము ఎప్పుడు ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
అప్పుడు దానియేలు ఏం చేశాడు? దానియేలు
ప్రార్థన చేశాడు.
ప్రార్థన.
9:22 వచనం చూస్తే,
ఏదా అంకుల్?
9, దానియేలు 9:22.
9:20. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియచేసి ఇట్లనెను, దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని.
ఆమేన్.
అలాగే.
ఆమేన్.
నీవు బహుప్రియుడవు కనుక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను.
ఆమేన్, హల్లెలూయా.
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 దానియేలు, నీవు
గ్రహింప శక్తి.
శక్తి.
శక్తి ఇచ్చుటకు నేను వచ్చినాను. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఆయన మనలను కూడా శక్తి ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి దానియేలును అనుగ్రహించ శక్తి,
గ్రహింప శక్తి
శక్తి.
మరి
ఇచ్చుటకు నేను వచ్చి.
మనల్ని కూడా,
ఆమేన్. Yes.
మనల్ని కూడా ఆయన శక్తి మనకిచ్చేటువంటి దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దాన్ని మనము పొందుకోగలుగుతాము.
ఆమేన్.
మనము పొందుకోగలుగుతాము.
ఆమేన్. ఆమేన్.
మార్కు 4:40, 33వ అధ్యాయం.
మార్కు సువార్త 4వ అధ్యాయము 33వ వచనము. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. వినుటకు శక్తి కలిగిన కొలది.
ఆమేన్. ఇప్పుడు మీకేం కావాలి?
వినుటకి శక్తి కావాలి.
శక్తి కావాలి.
వినుటకు శక్తి కలిగిస్తాడు.
కలిగిన కొలది.
ఆమేన్.
ఒకటి, దైవ సేవకుడైనటువంటి నాకు, మాకు, మాకందరికీ ఏం కావాలి?
శక్తి.
వినుటకు శక్తి కాదు.
శక్తి కావాలి.
శక్తి కావాలి.
నాకు వినటానికి శక్తి కావాలి.
మేమంతా శక్తి కలిగినటువంటి వారుగా మేము ఉండాలి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మీరు మీరు
గ్రహింప శక్తి కావాలి.
మీరు వినుటకు శక్తి కలిగి ఉండాలి.
వినుటకు శక్తి కలిగిన వారిగా ఉండాలి.
దేవుని యొక్క అనేక విషయాలు ఆయన మనకు ఏం చేస్తాడు? వినుటకు శక్తి కలిగినటువంటి విధానం.
ఈ వాక్యము ఉపమానములను చెప్పి వారికి వాక్యం బోధించి
వాక్యము బోధిస్తున్నారు.
కాబట్టి వినుటకు శక్తి కలిగిన ఇలా అనేకమైన సమూహములు వాక్యము
కొలది ఉపమానములను చెప్పి
బోధించెను.
ఆమేన్.
బోధించెను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇద్దరికి కావాలి. కావాలా?
కావాల.
కావాలనుకో.
కొంతమందికేమో వాక్యము వినాలి, వాళ్ళకి శక్తి కావాలి. వాళ్ళు కూడా శక్తి వినే వ్యక్తి ఉండాలి. లేకపోతే వాళ్ళు గ్రహించలేరు, గ్రహింపలేరు. అట్లానే శక్తి కావాలి. ఏ శక్తి?
వినే శక్తి.
దేవుని యొద్ద నుంచి
యెహోవా యొద్ద నా నోరు తెరవగా
ఆయన మనకి శక్తి ఇస్తాడు.
శక్తి.
దేవుని వాక్యము మీకు చెప్పాలి. దేవుని వాక్యము మీకందరికీ చెప్పాలంటే మరి నాకేం కావాలి?
శక్తి శక్తి కావాలి.
శక్తి కావాలి.
నాకు శక్తి కావాలి. మీరు వినాలని చాలా చాలా మంది
ఆసక్తి కలిగి ఉన్నారు కాబట్టి
ఆసక్తి కావాలి.
ఆసక్తి
వాళ్ళకి వినే శక్తి కూడా కావాలి.
కాబట్టి ఇటు మీకు వాక్యము వినేటువంటి శక్తి కలగాలి, వాక్యము చెప్పేటువంటి శక్తి నాకు
శక్తి కావాలి.
శక్తి కావాలి.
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 ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఒకటవ కీర్తన, ఒకటవ కొరింథీయులు, మొదటి కొరింథీ 4:20 వచనం.
దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు శక్తి ఎలా ఉంది? వినుటకు శక్తి కలిగినటువంటి వారు ఉన్నారు. దేవుని వాక్యం వారు కూడా
గ్రహించుటకు
శక్తి కావాలి.
శక్తి కలిగినటువంటి వారు ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి దేవుని రాజ్యము
మాటతో కాదు.
మాటతో కాదు, శక్తితోనే ఉన్నది.
మరి శక్తితోనే ఉన్నది. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాంటోళ్ళు చెప్పండి ఇప్పుడు మీరు.
దేవుని
శక్తి
దేవుని రాజ్యము మాటతో కాదు, శక్తితోనే ఉన్నది.
రాజ్యము మాట కాదు, శక్తి
శక్తితో ఉన్నది.
శక్తితో ఉన్నది.
రాజ్యము శక్తి కావాలి.
మాట
దేవుని రాజ్యము శక్తి కావాలి. మంచిది. వినుటకు శక్తి కలిగి ఉన్నారు కొంతమంది. దేవుని వాక్యము చెప్పగలిగిన శక్తి
కావాలి.
కలిగి ఉన్నారు.
సేవకుడికి ఉండాలి.
సేవకులు కావాలి.
కాబట్టి విశక్తి కలిగినటువంటి వాడుగా ఉండాలి. ఇటు అటు మొత్తం మూడు వైపులా కూడా ఎలా ఉండాలి?
శక్తి కలిగి ఉండాలి.
శక్తి కలిగిన వారుగా ఉండాలి.
శక్తి కలిగి ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.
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 దేవుని రాజ్యం. కాబట్టి మనం దేనికోసము ఇప్పుడు వినుటకు శక్తి కానీ, గ్రహించడానికి శక్తి కానీ, దేని కొరకు ఇవన్నీ?
దేవుని రాజ్యమును.
దేవుని రాజ్యము.
దేవుని రాజ్యము కొరకు.
దేవుని రాజ్యము కొరకు మాకు కావాలి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
మనందరము దేవుని రాజ్యములో ప్రవేశము పొందుతున్నాము.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
మనం ఎప్పుడైతే ఆ శక్తి మనము పొందుకుంటున్నామో, దేవుడు మనల్ని నిలబెట్టి శక్తి కలిగినట్టు. రోమా 4, రోమా 14 అధ్యాయము 4 4 114:4.
పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుట అయినను పడియుండుట అయినను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును.
ఆమేన్.
ప్రభువు అతనిని నిలువబెట్టుటకు శక్తి గలవాడు. ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
యా.
ప్రభువు అతని నిలువ పెట్టుటకు శక్తి కలిగిన
శక్తి కలవాడు.
వాడు. కాబట్టి ఇప్పుడు మనము శక్తి కలిగినటువంటి వాడు అని చెప్తున్నాం. ఆ వ్యక్తిని చూసి ఓ ఇతన్ని కాదేమో అని అనుకోవటానికి వీలు
లేదు.
లేదు.
లేదు. కాబట్టి ఆయన మాత్రమే, ఆయన నేను నిల్చోబెట్టుకుంటాను నా ఇష్టమని ప్రభువు చెప్తే
ఆమేన్.
నిల్చోబెట్ట శక్తి కలిగినటువంటి వాడిని కూర్చోబెడతాడు.
ఆమేన్.
శక్తి
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 అపోస్తుల కార్యము 20:32 వచనము చదువమ్మా.
అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయము 32వ వచనము.
ఎస్.
ఇప్పుడు దేవునికిని ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగ చేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకును శక్తిమంతుడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
పరిశుద్ధపరచబడిన వారితో
స్వాస్థ్యం అనుగ్రహించుటకు
స్వాస్థ్యం అనుగ్రహించుటకు శక్తిమంతుడు.
స్వాస్థ్యము అనుగ్రహించుటకు
శక్తిమంతుడు.
శక్తిమంతుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
శక్తివంతుడు. ఆయన శక్తివంతుడు.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నువ్వు నమ్ము.
హల్లెలూయా.
నువ్వేం చేయాలి?
నమ్మాలి.
నమ్మాలి.
నమ్మాలి. ఆయన నిన్ను
నిలబెడతాడు.
ఇప్పుడు మీరందరూ కూర్చొని ఏం చేస్తున్నారు? దేవుని వాక్యము వింటున్నారు.
మీ
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 వినే శక్తిని ఆయన ఇస్తున్నారు.
మీకు వినే శక్తి ఆయన ఇచ్చాడు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. ఆ వాక్యం గ్రహించుకునే శక్తిని కూడా ఇస్తున్నారు.
హల్లెలూయా.
ఆయన వాక్యము బోధించాడు.
ఆమేన్. ఆమేన్.
ఉపమానం బోధించాడు.
బోధించడానికి శక్తిని అనుగ్రహిస్తున్నారు.
నీకు అనేక విషయాలు చెప్పటానికి ఆయన మీకు
శక్తిమంతుడు.
శక్తిమంతుడు.
శక్తివంతుడు. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగనే సేవకుడైనటువంటి వాడికి
శక్తిని ఇస్తున్నారు. బలపరి
శక్తినిస్తున్నారు.
నీవు గ్రహింపగ గల అనేక నీకు
బలపరుస్తున్నారు.
సంగతులను గ్రహించడానికి
ప్రభువు మీకు సేవకుడికి ఇస్తున్నాడు.
ఆమేన్.
అసలు అందరూ కూడా, మనమందరం కూడా ఇక్కడ కూర్చున్న మీకందరికీ కూడా ఏమిస్తున్నాడు?
శక్తిని ఇస్తున్నారు.
శక్తినిస్తున్నారు.
నిలవబెట్టుటకు శక్తివంతుడు. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి బ్రదర్ నాకు అర్థం కావట్లేదు బ్రదర్, నాకు ఏమీ అర్థము కావటం లేదు బ్రదర్. నో, నీకు తెలియచేస్తాడు.
ఆమేన్.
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 పరిశుద్ధపరచబడిన
స్వాస్థ్యము
అనుగ్రహించుటకు శక్తిమంతుడు.
అనుగ్రహించు శక్తివంతుడు. ఆమేన్, హల్లెలూయా.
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 దేవుని రాజ్యము
మాటతో కాదు, శక్తితోనే ఉన్నది.
మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది.
శక్తితోనే ఉన్నది.
ఇప్పుడు మనమందరము దేవుని యొక్క రాజ్యములో
సుందర్రావు వెనక పాడైపోయాడు.
అమ్మా?
ఆయనకి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి పోయాడు.
మీరంతా దేవుని రాజ్యములోనికి వసరా?
ఉన్నాము ఆయన
వస్తాం అంకుల్.
వస్తాం బ్రదర్.
శక్తితో.
ఆ శక్తి మీరు పొందాలి. మీరు శక్తి పొందాలి. దేవుని రాజ్యములో మీరు రావాలి. ఆమేన్.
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 హల్లెలూయా.
మొదటి కొరింథీయులు 7:21 వచనం.
అంకుల్ మళ్ళీ
7:21.
హల్లెలూయా.
మొదటి కొరింథీ.
చింతపడవద్దు కానీ స్వతంత్రుడవగుటకు శక్తి కలిగిన ఎడల స్వతంత్రుడవగుట మరి మంచిది.
ఆమేన్.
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 చింత
పడవద్దు.
ఆ సహోదరుడా, సహోదరి, అయ్యో ప్రభువా నాకు రాలేదే, నాకు అర్థం కావట్లేదే, నాకు కొంచెం రాలేదే, వాక్యం రాలేదే అని నువ్వెంత మాత్రము
చింతపడవద్దు.
చింతపడవద్దు.
చింతపడదు, చింతపడద్దు. దేవుడు తన శక్తి వలన లేపుతాడు.
లేపుతాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
7:21.
హల్లెలూయా.
దేవుడు తన శక్తి వలన లేపుతాడు.
ఆమేన్.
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 ఆమేన్. ఇక రోమా 15:13 వచనం.
కాగా మీరు పరిశుద్ధాత్మ
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు,
విస్తారముగా
నిరీక్షణ గలవారగుటకు,
కలవారగుటకు
నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపునుగాక. ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
పరిశుద్ధాత్మ శక్తి మనకి అనుగ్రహమిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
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 మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నాయన, ఈ లోకములో ఉన్నటువంటి మేము శక్తి పొందాలి ప్రభువా. వినుటకు ఓ శక్తి కావాలి, వాక్యము చెప్పుటకు శక్తి కావాలి. అసలు మేము రాజ్యములో శక్తివంతులుగా ఉండాలి ప్రభువా. మేము సర్వశక్తి కలిగిన నీ సముఖములో మేము నిల్చోవాలి ప్రభువా. మమ్మల్ని కూడా సర్వశక్తి కలిగినట్టు మమ్మల్ని అందరిని ఆశీర్వదించుము. అవునా ప్రభువా? నాయనా రాజా యేసయ్య, నీ వెలుగుని ప్రకాశింపచేయుము ప్రభువా. ఎస్ ప్రభువా, నువ్వు మాట్లాడు నాయన, ప్రతి ఒక్కరితోనూ మాట్లాడు.
Yes, Dad.
వాక్యము గ్రహింపు లాగున శక్తిని అనుగ్రహించుమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థించుచున్నాను తండ్రి.
ఆమేన్.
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 Amen. Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.